గారు, అదేవిధంగా UTF జిల్లా అధ్యక్షుడు షేక్ వలీ అహ్మద్ గారు, అదేవిధంగా UTF జిల్లా ప్రధాన కార్యదర్శి యాదగిరి గారు, మండల విద్యాధికారులు, ప్రధాన ఉపాధ్యాయులు, అదేవిధంగా UTF సంఘ బాధ్యులందరికీ, అదేవిధంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటర్ మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా మనందరికీ తెలిసినటువంటి విషయమే, ప్రభుత్వ పాఠశాలలో పట్ల ప్రతి సంవత్సరం ఏటా ఏటా కూడా గణనీయంగా మన విద్యార్థుల సంఖ్య తగ్గిపోతూ ఉన్నటువంటి విషయం మన అందరికీ తెలుసు. ఇది మంచి పరిణామం కాదు. ఎందుకంటే మనకు ప్రభుత్వ పాఠశాలలు కనుక బాగా పుంజుకొని బాగా ఉన్నట్టయితే మాత్రమే మనం ఇంకా ఇంకా డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మన ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయవలసినటువంటి అవసరం ఉంది. మన జిల్లాలో చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదుకు మన గవర్నమెంట్ పాఠశాలలో కూడా మూడు వేల మంది విద్యార్థుల సంఖ్య తగ్గిపోయింది. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ సంఖ్య తగ్గిపోవద్దు అని చెప్పేసి మనం ఆల్రెడీ ముందస్తు బడి బాట కార్యక్రమం అయితే సమ్మర్ హాలిడేస్ అయితే డిక్లేర్ చేయగానే అన్ని పాఠశాలలో పట కూడా టీచర్లే కావచ్చు, హెడ్ మాస్టర్లే కావచ్చు, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లే కావచ్చు, ఎంఈఓలే కావచ్చు, అందరూ కూడా ఇంటింటికి తిరిగి కూడా మన ప్రభుత్వ పాఠశాలలో అయితే ఏమేమి ఫెసిలిటీస్ కల్పిస్తూ ఉన్నామో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, ఏఎక్స్ఎల్ కావచ్చు, అదేవిధంగా ఖాన్ అకాడమీ ద్వారా ఒప్పందం కుదుర్చుకోబోయేది కావచ్చు, ఐఐటి కోచింగ్ కావచ్చు, జేఈ నీట్ కావచ్చు, అదేవిధంగా నవోదయ కోచింగ్లన్నీ ఇస్తూ ఉంటాం. దీంతోపాటు ఎన్ఎంఎస్ స్కాలర్షిప్లే కావచ్చు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ స్కాలర్షిప్లే కావచ్చు, వాటి తోడుగా మన mid day meals, uniforms, text books ఇవన్నీ కూడా ఇస్తున్నామని చెప్పేసి, అదేవిధంగా క్వాలిఫైడ్ టీచర్స్ కూడా మా దగ్గర ఉన్నారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు మనం ఈ ఐదు రోజుల శిక్షణా కార్యక్రమాన్ని కూడా ఇంకా క్వాలిటీని ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి ఇవన్నీ కూడా ప్రతి విద్యార్థి యొక్క ఇంటికి వెళ్ళి ఊర్లో ఉన్నటువంటి విద్యార్థి ఇంటికి మనం కమ్యూనిటీని కూడా ఇన్వాల్వ్మెంట్ చేసేసి వాళ్ళకు మోటివేషన్ చేసి వాళ్ళ మైండ్ వాష్ చేసేసి మన పాఠశాలకు వచ్చే విధంగా మనం చేస్తూ ఉన్నాం. ఇందులో కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ అనేది తప్పకుండా మనము ఇన్వాల్వ్మెంట్ చేయాలి. ఫైవ్ ప్లస్ ఉన్నటువంటి అంగన్వాడీ పిల్లలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మన పాఠశాలలకు వచ్చే విధంగా, అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలకు వెళ్తున్నటువంటి పిల్లల తల్లిదండ్రులకు ఇంటికి వెళ్ళి వాళ్ళకు మనం చేసే కార్యక్రమాలన్నీ చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా వందకు వంద శాతం మన ప్రభుత్వ పాఠశాలని వచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఆ దిశగా ప్రయత్నం చేస్తేనే మన పాఠశాలను రేపు మనుగడ సాధించగలుగుతాం. లేకుంటే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు లేనప్పుడు టీచర్లు కూడా ఉండరు, టీచర్లు లేకపోతే మేము ఉండము, ఎవరము ఉండము. అటువంటి పరిస్థితుల్లో కూడా మనం కంపల్సరీ రిటైర్మెంట్ సర్వీస్ అని తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనము ఎన్రోల్మెంట్ పెంచే దిశగా ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం మనందరి మీద ఉంది. రేపు ఆరో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు మనము ఈ బడిబాట కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఇది మనది, మన బాధ్యతగా మనము భావించేసి ఖచ్చితంగా మన ఎన్రోల్మెంట్ పెంచే దిశగా అన్ని జిల్లాల కంటే మన సిద్దిపేట జిల్లాలో ఎన్రోల్మెంట్ బాగా పెరిగింది, వాళ్ళు బాగా కష్టపడ్డారు అని చెప్పేసి ఒక మంచి పేరు రావడానికి మీరు అందరు కూడా UTF శాఖనే కావచ్చు, అందరూ కూడా ప్రతి టీచర్ కావచ్చు, అందరూ కూడా ప్రయత్నం చేద్దాం. ఇందులో ఈ కార్యక్రమం భాగస్వామ్యం చేద్దాం. ఇది మనది, మన ప్రభుత్వ పాఠశాలను, మన ఊర్లో ఉన్నటువంటి పాఠశాలను మనమే బతికించుకుందామని చెప్పేసి, దాంతోపాటు ఎందుకంటే మన ప్రవి ప్రభుత్వ పాఠశాలకు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా పేద విద్యార్థులే వస్తారు. మనకు ఎవ్వరు కూడా ఉన్నోళ్ళు ఎవరు కూడా రారు. ఏదో డబ్బు కొద్దిగా అంటే ఉన్నోళ్ళు అయితే ప్రైవేట్ పాఠశాలకు పంపిస్తారు. మిగతా ఇంకా కొద్దిగా వచ్చేసేస్తే రెసిడెన్షియల్ స్కూల్కి ఎంట్రన్స్ ద్వారా రాసేసి వాళ్ళు మోడల్ స్కూల్కు, వేరే రెసిడెన్షియల్ స్కూల్కు వెళ్ళిపోతారు. ఇక మనకి ఏ మాత్రం లేదు అని చెప్పేసి ఏమి ఆధారం లేనటువంటి వాళ్ళే మనకు స్కూల్కి వస్తారు. వాళ్ళకి మనం క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలి. ఎందుకంటే అదొక మనకు పేద పిల్లలకు మంచి విద్యను అందించడం అవకాశం ఎవరికి కూడా రాదు. ఓన్లీ మన గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్నటువంటి టీచర్లకు మాత్రమే అవకాశం వస్తుంది. దాన్ని మనం సద్వినియోగం చేయాలి. వాళ్ళకి మంచి విద్యను అందించినాడే మన ఉద్యోగానికి సార్థకత ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు UTF రాష్ట్ర శాఖ కావచ్చు, జిల్లా శాఖ కావచ్చు, నేను అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తాను. Thank you.